శ్రీమాత నమ శ్రీ గురుభ్యో నమ వెల్కమ్ టు ఎంకేటీవీ నేను మీ బాలచందర్ దేవులపల్లి ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎలా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు శని రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవ్ జరిగేటువంటి ప్లానెట్స్ కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి మూడు నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయం నందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క గోచారంలో భాగంగా ద్వితీయంలో గురు గమనంలో భాగంగా ద్వితీయంలోకి గురుగ్రహ సంచారం చేయడం వలన ద్వితీయంలో గురు ఎప్పుడు కూడా లాభిస్తాడు ఫినాన్షియల్ స్టేటస్ సంబంధించి ఉద్యోగస్తులు విద్యార్థులు గృహిణులు అందరికీ కూడా అద్భుతంగా ఉండేటువంటి కాలం నిజంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి ఈ సమయాన్ని వాళ్ళు వీలైనంత వరకు కూడా సద్వినియోగం చేసుకోవడం మంచిది ఎందుకు అనంటే మార్చి ఏప్రిల్ నెల ప్రాంతానికి వచ్చేసరికి ఈ యొక్క మిథునంలో ఉన్నటువంటి గురువు మళ్ళీ కర్కాటకం గుండా ప్రయాణం చేసేస్తాడు కాబట్టి ఈ లోపే ఏమైనా సరే నిర్ణయాలు తీసుకోవడము విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడము వివాహ సంబంధిత అలాగే ద్వితీయ వివాహ సంబంధిత విషయాలకు సంబంధించి ఉద్యోగస్తులకు సంబంధించి వ్యాపారస్తులకు సంబంధించి కూడా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పొచ్చు సప్తమ స్థానమునందు శుక్రుడు అలాగే బుధగ్రహ సంచారం చేయడం వలన సప్తమంలో బుధుడు కానీ అలాగే శుక్రగ్రహ సంచారం కానీ ఏమైంత లాభంగా ఉండదు కాబట్టి నూతనంగా వ్యాపారం ప్రారంభించడం కానీ ఎవరైనా సరే భార్యాభర్తలు తగులాటతో డైవర్స్ సైడ్ కి వెళ్తే కూడా చాలా నష్టం చేకూరేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఎట్టి పరిస్థితులలో సపరేషన్ థాట్స్ అనేటువంటివి లేకుండా వీలైనంత వరకు కాంప్రమైజ్ అయ్యి కలిసి ఉంటే అన్యోన్యంగా దాంపత్యం చేస్తారు పిల్లలు కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారు అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారం ఎట్టి పరిస్థితుల్లో కూడా యోగించదు వీలైనంత వరకు కూడా అకౌంట్ సంబంధిత విషయాల్లో కానివ్వండి ఏవైనా సరే మీకు లోన్ సంబంధిత విషయాల్లో కానివ్వండి చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి విషయాలు గోచరిస్తున్నటువంటి విషయాలుగా మనం చూసుకోవచ్చు ఇక నవమ స్థానము నందు సూర్యుడు అలాగే కుజగ్రహ సంచారం చేయడం వల్ల నవమంలో సూర్యుడు ఎప్పుడూ కూడా అంతగా యోగించడు ఈ యొక్క నవమంలో కుజగ్రహ సంచారం కూడా అంతగా యోగించదు ఈ రెండు కూడా ఏంటంటే ప్రభుత్వ సంబంధితమైనటువంటి పనులు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ టీం లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ వీరికి అంత యోగ్యంగా ఉండదు పదిహేను రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే కుజుడు కూడా ఏకాదశ స్థానంలో భూ సంబంధితమైనటువంటి విషయాల్లో కానీ భూమిని నమ్ముకొని భూ క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఇప్పుడున్నటువంటి కాలం ఏదైతే ఉందో అంత అనుకూలంగా లేదు ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఎక్కువ శాతం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఏకాదశ స్థానమునందు శనిగ్రహ సంచారం కొన్ని రకాలైనటువంటి విశ్లేషమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి ఏకాదశ స్థానంలో శనిగ్రహ సంచారం అలాగే దశమ స్థానము నందు రాహుగ్రహ సంచారం కూడా అంతగా యోగ్యమైనటువంటిది కాదు ఏకాదశ స్థానంలో శనిగ్రహ సంచారం యోగ్యమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి శనిచండాల యోగం అనేటువంటిది అంతగా లాభించదు గా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా ప్రారంభం నుండి ద్వితీయంలో ఉన్నటువంటి గురు ఒక్కడు చాలన్నమాట అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని కూడా పక్కకు తీసేసేటువంటి విశేష శక్తినిస్తాడు ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నామండి మీరు ఒకవేళ మీ జాతకం విశ్లేషణగా కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి అరవై డెబ్బై పేజీల్లో డీటెయిల్డ్గా జాతకం మీ దాకా పంపించడం జరుగుతుంది ఆ ఈ జాతకం చెప్పినందుకు కాను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచరంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఇప్పుడు గురు గమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్ విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు అంటే ఒక ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు పదివేల సార్లు ఆ సంవత్సరం మొత్తంలో ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రాన్ని చదవడం అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది కాసేపు చెప్పులన్నీ పక్క కుదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది శక్తి పెరుగుతుంది దానివల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక పదివేల సార్లు పూర్తి చేయాలి సంవత్సరం కాలంలో ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది మంత్రాధీనంతు దైవతం మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు ఆయన మనతో మాట్లాడతాడు మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు మనం తప్పేదైనా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాత హాని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీ సీరియల్లో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే గనక అది ఫలించదు మనం శ్రద్ధగా ఈ ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో ఈ ఆఖరి పదిహేను రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకి ఏమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాడి శని ప్రభావాలు పోతాయి అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు అష్టమ శని లేదు లేకుంటే ఏలినాడి శని లేదు మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టుని చెయ్యడానికి ఏదో ఒక పని చెయ్యకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో వాళ్ళని ఇబ్బంది పెడతారు బండ్లు ఆగిపోతాయి సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి చలిగనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న ప్రీత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు వీడి ఇంత బాగుండాలి ఇంకా నాలుగు రోజుల పాటు చల్లగా ఉండాలి ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా వాళ్ళు పడుకు నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్ఠగ్రహ కూట మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా వస్తుంది అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని ఇదేయం కంపెనీ కానివ్వండి అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది అబ్బటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఇది అంటారు ఏఎస్ బ్రాండ్స్ ఆ నువ్వుల నూనెతోని లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి క్లాత్ లో కట్టి ఒక కాటన్ క్లాత్ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా అలా చేసినా ఈ ప్రతి శనివారం కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి దేవాలయానికి వెళ్తాం అక్కడ ఎవరిదో మట్టి ప్రమిదే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం దానివల్ల యోగించదు కొత్త మట్టి ప్రేమిద తీసుకెళ్లాల్సిందే మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్లి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్ది కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి ఓవరాల్ గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు కర్మ ఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో వేసుకొచ్చేయాలని అవి ప్రతిరోజు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడము ఇవన్నీ కూడా యోగిస్తాయి సో ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్ గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి ముప్పై ఒకటో తారీఖు నుండి మన మన దగ్గర ఉన్నటువంటి ఈ టీమ్ అంతా కూడా మనకు ఇయర్ చేంజ్ అవుతున్న కొద్దీ చాలా కాస్ట్ అని కూడా పెరుగుతూ ఉంటాయి మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మాత్రమే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి ఈ లోపు ఎవరినైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి సర్వేజన సుఖినోభవంతు స్వస్తి